Hello friends, welcome to B R Telugu Study Circle channel. మరిన్ని సమాచారం కోసం, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యాధన్ ఉపకార వేతనాలకు దరఖాస్తుల ఆహ్వానం. సరోజిని దామోదర్ ఫౌండేషన్ విద్యాధన్ ఉపకార వేతనాలకు జూన్ ముప్పై వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు ఆ సంస్థ శనివారం ఓ ప్రకటనలో తెలిపింది. ఆర్థికంగా వెనుకబడిన పదో తరగతిలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు కళాశాల విద్య అభ్యసించేందుకు సహాయం చేస్తోంది. కేరళ, కర్ణాటక, ఏపీ, తెలంగాణ, చెన్నై, గోవా, ఒడిశా, ఇతర రాష్ట్రాలకు చెందిన పదివేల మంది విద్యార్థులు ఈ సంస్థ నుంచి లబ్ధి పొందుతున్నారు. ఏడాదికి పదివేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు ఉపకార వేతనాలు అందిస్తోంది. కుటుంబ ఆదాయం ఏడాదికి రెండు లక్షల లోపు ఉన్నవారు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదో తరగతిలో కనీసం తొంభై శాతం మార్కులు లేదా నైన్ సీజీపీఏ సాధించిన వారు దీనికి అర్హులు. దివ్యాంగ విద్యార్థులు కనీసం డెబ్బై ఐదు శాతం లేదా ఏడు పాయింట్ ఐదు సీజీపీఏ సాధించి ఉండాలి. ఎంపిక కోసం జూలై పదమూడున ఆన్లైన్ పరీక్ష నిర్వహించున్నారు నిర్వహించనున్నారు. విద్యార్థులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ విద్యాదా విద్యాధన్ డాట్ ఓఆర్జీ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు.